హాయ్ అండి, నేను ఇప్పుడు Egg netthallu curry చేద్దాం అనుకుంటున్నాను. వాటికి కావాల్సినవన్నీ ముందుగా పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేసి, ఆయిల్ కూడా హీట్ అయ్యాక మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న నెత్తళ్ళని ఆయిల్లో వేసి చిటికెడంత పసుపు వేసి నెత్తళ్ళని బాగా వేగనివ్వాలండి. బాగా వేగనిచ్చాక మనకి బాగా వేగితే నెత్తళ్ళు అన్నది స్మెల్ వస్తుందండి. అప్పుడు పక్కకు తీసి పెట్టుకోవాలి. పక్కకు తీసేసుకున్న తర్వాత మనం అదే ఆయిల్లో ఎగ్స్ కూడా వేసుకోవాలి. బాయిల్ బాయిల్ చేసి ముందుగా పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఆయిల్లో వేసి బాగా వేయించుకోవాలండి. నేను ఆల్రెడీ నెత్తళ్ళు అదే ఆయిల్లో వేయించినప్పుడు పసుపు వేసాను కాబట్టి నేను మళ్ళీ పసుపు అన్నది వేయలేదండి. ఎగ్స్ అన్నీ బాగా బాయిల్ అదే సారీ ఎగ్స్ అన్నీ బాగా వేగిపోయాక పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకొని అదే ప్యాన్లో మళ్ళీ మనం ఆనియన్స్ అన్నీ వేసుకోవాలండి. ఎన్ని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, వీడియో చేసేటప్పుడే నేను వాయిస్ ఇవ్వలేదు, అందుగురించే వీడియో ఒకలాగా వాయిస్ ఒకలా ఉందని అనుకోకండి. ఎగ్స్ పక్క తీసాక అదే ప్యాన్లో మనం ఆనియన్స్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ అన్నవి బాగా మగ్గితే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆనియన్స్ని బాగా కలుపుకోవాలి. అవి బాగా మగ్గిన తర్వాత మనకి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని మగ్గించుకొని అప్పుడు అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా వేయాలండి. మళ్ళీ టమాటాస్ ఆనియన్స్ బాగా మిక్స్ చేసి వారెండింటిని కూడా కాసేపు మగ్గనివ్వాలి. అవి మగ్గిన తర్వాత మనకి మనం తిన్నంత కారం, టేస్ట్కి సరిపడంత కారం, సాల్ట్ వేసుకోవాలండి. నేను వేరే మసాలాలు ఏమీ వేయట్లేదు, మసాలాలు వేసుకోవడం మాకు నచ్చదు, అందుకనే నేను ఏం వేయలేదండి. ఓన్లీ కారం సాల్ట్ మాత్రమే వేసాను. కారం సాల్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకొని కొద్ది పచ్చివాసన పోయేంత వరకు కలపాలండి. కాసేపు పచ్చివాసన పోయే వరకు వేయించిన తర్వాత అందులో వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసాక సాల్ట్ సరిపోతే మనం మళ్ళీ వేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ నెత్తళ్ళు అందులో వేసేసానండి. వేసి మూత పెట్టుకొని కాసేపు ఉడికిన తర్వాత మనకి ఎంత గ్రేవీగా కావాలో ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకొని, నేను చింతపండు మసాలాలు అవన్నీ కొంతమంది వేసుకుంటారు, అవన్నీ మాకు నప్పమని మేము ఇలాగే తింటాం, అందుకే ఇలాగే చేశాను, ఇలాగే వీడియో తీసానండి. మాకు గ్రేవీగా ఇష్టం, అందుకే నేను గ్రేవీగా దగ్గరగా చేసుకున్నానండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.